నాన్న త్యాగం మనకెప్పటికీ అర్థం కాదండి. మన కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ మన ముందు విలన్ లాగా ఉండే రియల్ హీరో నాన్నంటే. అమ్మ తొమ్మిది నెలలు మోస్తే నాన్న ఇరవై ఐదు సంవత్సరాలు, రెండూ సమానమే. అయినా నాన్న ఎందుకో వెనకపడ్డాడు. ఇంట్లో జీతం తీసుకోకుండా అమ్మ, జీతమంతా ఇంటి ఖర్చులే పెడుతున్న నాన్న, ఇద్దరూ సమానమే. అయినా ఎందుకో వెనకబడ్డాడు నాన్న. ఏది కావాలంటే అది వండి పెడుతూ అమ్మ, ఏది కావాలంటే అది కొనిపెడుతూ నాన్న, ఇద్దరు ప్రేమ సమానమే. అయినా ఎందుకో అమ్మకొచ్చిన పేరు ముందు నాన్న ఎందుకో వెనకపడ్డాడు. ఫోన్లోనూ అమ్మ పేర్లే, దెబ్బ తగిలినప్పుడు అమ్మ అనే పిలుస్తాం. అవసరం వచ్చినప్పుడు తప్ప మిగతా అప్పుడు గుర్తురానందుకు నాన్న ఏమైనా బాధపడ్డాడా ఏమో. ఇద్దరూ సమానమే. అయినా పిల్లల ప్రేమను పొందటంలో తరతరాలుగా నాన్న ఎందుకో బాగా వెనకపడ్డాడు కదా. గెలిచినప్పుడు ఆనందంగా పది మందికి చెప్పుకొని, ఓడినప్పుడు నీ భుజం తట్టి గెలుస్తావులే అని ముందుకు నడిపించేవాడే నాన్నంటే. ఇంత చేసినా నాన్నకి గుర్తింపు రాలేదని ఏనాడూ ఆలోచన కూడా చేయని వాడే నాన్నంటే. కాబట్టి నాన్న ఉన్నప్పుడే ఆయన విలువ తెలుసుకోండి, ఆయనకి ప్రేమ చూపించండి, ఆయన ప్రేమను మీరు పొందండి. happy father's day నాన్న. అలాగే ప్రపంచంలోని అందరి నాన్నలకి కూడా happy Father's Day. Thank you.